ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రతి మోకాలు యేసునామాన్ని ఏం చేయాలి? వంగాలి. మీకు ఇంకో సంగతి తెలుసా యేసునామం గొప్పతనం? యేసు ప్రభు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పాడు, అనేకులను శిష్యులుగా చేయండి, నమ్మిన ప్రతి ఒక్కరిని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇవ్వండి. మరి క్రీస్తు నామం తండ్రి నామంతో సమానం కాకపోతే ఎందుకు ఆ నామాన్ని బాప్తిసం అని చెప్పాడు యేసు ప్రభు? రెండు, ఇప్పుడు ఎంతమంది మొక్కారు కదా ఎవరికే? యేసుక్రీస్తు ప్రభుకి. వాళ్ళు ఎవరినైనా ఖండించాడా నాకు మొక్కొద్దని? చూసుకోండి అక్కడ లేఖనాల్లో ఎవరినైనా తన తాను ఖండించాడా నాకు మొక్కకండి దేవునికే మొక్కండి అని ఎక్కడైనా ఉందా? అంటే యేసు ప్రభు మొక్కించుకున్నాడంటే ఆయనకు హోదా ఉన్నట్టా లేనట్ట చెప్పాలా? మరి ఆయనకున్న హోదాను నువ్వు తీసేసి నువ్వు తెలియకుండానే దెయ్యానికి హోదా ఇచ్చి దెయ్యాన్ని ఆరాధించే ఆరాధన గొప్పదని నువ్వు ఇండైరెక్ట్గా చెబుతూ యేసు ప్రభు ఆరాధికుడు అయ్యి ఉన్నా కూడా ఆరాధికుడు కాదని చెప్పే స్థాయిలోకి ఈవేళ క్రీస్తు సంఘాలు ఎదిగినాయి అంటే వారు ఎక్కడ ఏ బోధలో అక్రమమైన స్థితిలో ఉన్నారో నిలిచారో ఈ క్రైస్తవ మహానుభావులు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకా ఉందో నేను చెప్పాలనుకున్నది. అసలు క్రీస్తు ఆరాధికుడు కాదు, ఇంకా డెప్త్కి తీసుకెళ్తాను. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. బేసికల్గా అర్థమైందా లేదా? ఇప్పుడు క్రీస్తును ఆరాధించొచ్చా లేదా? ఎందుకంటే ఆయన ఆరాధనకు పాత్రుడు అనడానికి ఆయన వెళ్ళి కూర్చున్న స్థానమే నిదర్శనం. నువ్వు నేను వెళ్ళలేదే ఎక్కడికే? ఆ స్థానానికే. వాడు ఎక్కడికి వచ్చాడు? సైతాను ఆలయములోకి వచ్చి ఇక్కడ భూ సంబంధమైన మందిరంలోకి వచ్చి అలాగా సంఘంలోకి వచ్చి వాడు కూర్చున్నాడు. ఈయన వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడున్న సైతానుగాడు ఆరాధికుడు అయ్యాడు. పరలోకానికి వెళ్ళి కూర్చున్న క్రీస్తు ప్రభు ఆరాధికుడు కాడా? ఏం బోధండి, ఎటు వెళుతుందండి క్రైస్తవ్యం?